Hello friends, hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఈరోజు అయితే చికెన్ ఫ్రై చేయబోతున్నాం. నీళ్ళ వండి నీళ్ళ వాయిస్ పెట్టి చేస్తున్న ఈ వీడియో చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Hi అండి, అందరు బాగున్నారా? ఈరోజైతే నేను చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే మా కోసం అయితే మటన్ వండేసాను. మా బాబు అయితే మటన్ తినడట ఫ్రెండ్స్, అందుకనే ఆయన కోసం అయితే నేను చికెన్ తెప్పించాను. ఇప్పుడు ఎలా ఫ్రై చేస్తానో చూడండి వీడియో ద్వారా. ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర, పుదీనా, మిర్చి అయితే కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి నేనైతే చిన్న గిన్నె అయితే తీసుకున్నానండి. ఎందుకంటే నేనైతే చికెన్ కొద్దిగానే తీసుకున్నాను. ఆయిల్ కూడా పోసుకున్నాను. ఆయిల్ వేడి అయింది. ఇగో చిన్న దాల్చిన చెక్క మూడు లవంగాలు అయితే వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. విధంగా పచ్చిమిర్చి కూడా. ఈ విధంగా అయితే ఉల్లిగడ్డలు ఫ్రై అయినాయి. చికెన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ముక్కలు అనేవి గట్టిగా పడాలండి, అందుకనే ఫ్రై అనేది అవుతాయి. అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కొంచెంసేపు అయితే ఇది ఫ్రై కావాలి. తగినంత పసుపు వేస్తున్నా. టమాటా ముక్కలు వేసుకుంటున్నా. ఉప్పు కూడా తగినంత. టమాటాలు అయితే ఉడికినాయి చూడండి. కారం వేసుకుందాం ఇందులో.
దీనికి సరిపడా అయితే కారం వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మేమైతే పొద్దున మటన్ తెచ్చుకున్నాం ఫ్రెండ్, ఈరోజు సండే. కానీ మా బాబు అసలు తినట్లేదు, ఆయనకు మటన్ అంటే ఇష్టం ఉండదు. అందుకనే చికెన్ అయితే ఇప్పుడు తెప్పించాను. ఈ విధంగా చికెన్ కర్రీ ఎవరికి ఇష్టమో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్, చికెన్ కర్రీ ఫ్రై లాగానే చేస్తున్నాను నేనైతే. చూడండి, ఇలా చేస్తే మా బాబు గారు చాలా ఇష్టపడతాడండి. ఇందులో కొ కొద్దిగా అంత గరం మసాలా వేస్తున్నాను, కొత్తిమీర. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసిర్రు కదా కదా చికెన్ ఫ్రై అయితే రెడీ చేసేసాను. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.